విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ నటించిన సర్దార్ పాపారాయుడు చిత్రంతో తెలుగులో సరికొత్త ట్రెండ్ మొదలైంది. ఒకే హీరో తండ్రి కొడుకుల పాత్రలను పోషించడం ఎక్కువైంది. అడవి రాముడు, వేటగాడు తరహా వినోదాత్మక చిత్రాల స్థానంలో ఇలా ద్విపాత్రాభినయ చిత్రాలకు క్రేజ్ మొదలైంది. మిగిలిన హీరోలు కూడా ఇలాంటి ద్విపాత్రాభినయం చిత్రాలకు ఆసక్తి చూపించడంతో దర్శక నిర్మాతలు కూడా ఆ తరహా చిత్రాలకే ప్రాధాన్యం ఇవ్వసాగారు. వేటగాడు చిత్రం విడుదలైన నాలుగు నెలల తర్వాత అర్జునరాజు ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి, వేటగాడు సినిమాతో మా రోజా మూవీస్ సంస్థకు పేరు ఎంతో వచ్చింది. మళ్లీ వెంటనే మీతో సినిమా చేయాలని నా కోరిక అని తన మనసులోని మాటను చెప్పారు అర్జునరాజు. అయితే ఆ సమయంలో ఎన్టీఆర్ చాలా బిజీగా ఉన్నారు. అందుకే చేస్తానని కానీ చెయ్యను అని కానీ చెప్పకుండా మౌనం వహించారు ఎన్టీఆర్. ఆయన తనకు సినిమా చేస్తారనే నమ్మకంతో వచ్చేశారు అర్జునరాజు. ఆయన ఊహించినట్లుగానే వారం రోజుల తర్వాత ఎన్టీఆర్ నుంచి పిలుపు వచ్చింది. ఆనందంతో ఎగిరి గంతేసి హైదరాబాద్ వెళ్లి ఎన్టీఆర్ను కలిశారు అర్జునరాజు. దర్శకుడిగా ఎవర్ని అనుకుంటున్నారని ఎన్టీఆర్ అడిగారు. తన తొలి సినిమాకు రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు కనుక ఆయన పేరు చెప్పేశారు అర్జునరాజు. ఎన్టీఆర్ ఓకే అనేసి మంచి కథ తయారు చేసుకోమని చెప్పి అర్జునరాజు భుజం తట్టారు. వేటగాడు నిర్మాతకు మళ్లీ ఎన్టీఆర్ డేట్స్ ఇచ్చారనే వార్త ఇండస్ట్రీలో వైరల్ అయింది. దర్శకుడు రాఘవేంద్రరావు ఆ సమయంలో వేరే సినిమాలతో బిజీగా ఉన్నారు. అయినా ఎన్టీఆర్కు మీ పేరే చెప్పానని, ఎలాగైనా ఈ సినిమా చేసి పెట్టమని అర్జునరాజు అభ్యర్థించడంతో రాఘవేంద్రరావు కాదనలేకపోయారు. ఇక అప్పటినుంచి కథ కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఆ సమయంలో హీరోల తండ్రి కొడుకుల ద్విపాత్రాభినయ చిత్రాల ట్రెండ్ నడుస్తోంది కనుక ఆ బాటలో వెళ్ళాలి అని అర్జునరాజు, రాఘవేంద్రరావు, రచయిత సత్యానంద్ నిర్ణయించుకున్నారు. పాత తమిళ చిత్రాలు కూడా చూశారు. శివాజీ గణేశన్ నటించిన దైవమగన్ చిత్రం వారిని ఆకర్షించింది. ఆ సినిమాను తెలుగులో రీమేక్ చేస్తే అద్భుతంగా ఉంటుందని రాఘవేంద్రరావుకి అనిపించి ఎన్టీఆర్ దృష్టికి ఈ విషయం తీసుకెళ్లారు. అయితే దైవమగన్ చిత్రాన్ని తెలుగులో తీయడానికి ఎన్టీఆర్ అంగీకరించలేదు. శివాజీ గణేశన్ నట జీవితంలోనే ఆ సినిమా ఓ అద్భుతం. ఆ పాత్రకు ఆయనే సాటి. అందుకే వద్దు, వేరే కథ చూడండి అని చెప్పేశారు ఎన్టీఆర్. ఆ తర్వాత కొన్ని రోజులకు శివాజీ గణేశన్ నటించిన మరో చిత్రం తంగపదకం పేరు సూచించారు సత్యానంద్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన ఈ చిత్రంలో శివాజీ గణేశన్ చాలా అద్భుతంగా నటించారు. మంచి తండ్రి కొడుకుల నేపథ్యంలో కథ నడుస్తుంది. అయితే వచ్చిన చిక్కేంటంటే ఎన్టీఆర్ సినిమాను రీమేక్ చేయాలని అల్లు రామలింగయ్య రీమేక్ హక్కులు కొనుక్కున్నారు. కానీ రీమేక్ చేయడానికి శివాజీ గణేశన్ అంగీకరించలేదు.
తెలుగులో డబ్ చేయమని ఆయన సూచించారు. చేసేదేమీ లేక తన గీతా ఆర్ట్స్ పతాకంపై బంగారు పతకం పేరుతో దైవమగన్ చిత్రాన్ని అనువదించి విడుదల చేశారు అల్లు రామలింగయ్య. ఆ చిత్రం ఘన విజయం సాధించింది. ఇలా అందరికీ తెలిసిన కథతో ఎన్టీఆర్ సినిమా చేయడం బాగుండదని దైవమగన్ చిత్రంలోని కాన్సెప్ట్ మాత్రమే తీసుకుని కొత్త కథ తయారు చేశారు సత్యానంద్. చెడ్డ కొడుకు పాత్రను ఎన్టీఆర్తో వేయించడం బాగుండదని ఆ పాత్రతో పాటు వేరే మంచి కొడుకు కూడా సృష్టించారు సత్యానంద్. ఆ సమయంలోనే శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర షూటింగ్ కోసం కడప జిల్లాకి వెళ్తున్నారు ఎన్టీఆర్. నెల రోజుల తర్వాత గాని ఆయన మద్రాసుకు తిరిగిరారు. అందుకే కథ మొత్తం తయారవకపోయినా స్టోరీ లైన్ ఎన్టీఆర్కు వినిపిస్తే ఆయన ఓకే అనేశారు. ఎన్టీఆర్ తిరిగి మద్రాసుకు వచ్చేలోపు కథ మొత్తం తయారు చేశారు. సినిమా ముగింపులో తండ్రి పాత్ర చనిపోతేనే బాగుంటుందని అందరూ అభిప్రాయపడ్డారు. అయితే ఎన్టీఆర్ ఏమంటారో అని సందేహించారు. ఎన్టీఆర్కు చెప్పి ఒప్పించే బాధ్యతను నిర్మాత అర్జునరాజు తీసుకున్నారు. కడప జిల్లా బనగనపల్లికి వెళ్లి ఎన్టీఆర్కు ఈ విషయం వివరించారు అర్జునరాజు. కథ మొత్తం విని మీరు అనుకున్నదే కరెక్ట్ అని ఎన్టీఆర్ కూడా అంగీకరించారు. కథకు ఎన్టీఆర్ ఆమోదముద్ర వేయడంతో మిగతా నటీనటుల ఎంపిక మొదలైంది. ఎస్పీ రంజిత్ కుమార్, రాము పాత్రలను ఎన్టీఆర్ పోషించడం ఫైనల్ కావడంతో వేటగాడు హీరోయిన్ శ్రీదేవిని కథానాయికగా తీసుకున్నారు. అప్పటికే ఆమె ఎన్టీఆర్ సరసన ఏడు చిత్రాల్లో నటించారు. ఎత్తుపళ్ల విలన్గా సత్యనారాయణ, హీరోయిన్ తండ్రిగా పాజిటివ్ పాత్రకు రావు గోపాలరావు, ఎస్పీ రంజిత్ కుమార్ భార్య పాత్ర జయంతిని ఎంపిక చేశారు. ఇక ఎన్టీఆర్ రెండో కొడుకు రవి పాత్ర మిగిలింది. నటపర్వతం లాంటి ఎన్టీఆర్ని ద్వేషిస్తూ అడుగడుగునా ఆయన్ని ఢీకొట్టే పాత్ర అది. ఎన్టీఆర్ ముందు నిలబడి డైలాగులు బాగా చెప్పగలిగే నటుడు కావాలి. అందుకే బాగా ఆలోచించి మోహన్ బాబు అయితే బాగుంటుందని అనుకున్నారు. ఎన్టీఆర్ కొడుకు పాత్ర అనగానే మోహన్ బాబు ఆనందంతో ఎగిరి గంతేశారు. అయితే డేట్స్ దగ్గర సమస్య ఎదురైంది. వీళ్లు అడిగిన డేట్స్ దర్శకరత్న దాసరి నారాయణరావు దగ్గర ఉన్నాయి. ఆ డేట్స్లోనే మోహన్ బాబు హీరోగా ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు దాసరి. అయితే అర్జున్ రాజు వెళ్లి అడగ్గానే ఎన్టీఆర్ చిత్రంలో నటించడం మోహన్ బాబు కెరియర్కు బాగా హెల్ప్ అవుతుందని భావించి తన సినిమా పక్కన పెట్టేసి ఈ చిత్రం కోసం మోహన్ బాబు డేట్స్ ఇచ్చేశారు దాసరి. కొండవీటి సింహం సినిమాకు మోహన్ బాబు పాత్ర ఒక హైలైట్గా నిలిచింది. తనతో పోటాపోటీగా నటించిన మోహన్ బాబుని సెట్లోనే అందరి ముందు రెండు మూడు సార్లు మెచ్చుకోవడం ఎన్టీఆర్ గొప్పతనానికి నిదర్శనం. ఈ సినిమా టైటిల్ విషయంలో కూడా పెద్ద చర్చ జరిగింది.
కొండవీటి సింహం అని పెడదామన్నారు రాఘవేంద్రరావు. చాలామంది ఓకే అన్నారు, కానీ అదేదో డబ్బింగ్ సినిమా టైటిల్లా ఉందని కొంతమంది కామెంట్ చేశారు. ఎవరేమి అనుకున్నా లక్ష్య పెట్టకుండా కొండవీటి సింహం టైటిల్ ఫైనలైజ్ చేశారు రాఘవేంద్రరావు. ఈ చిత్రం కోసం సంగీత దర్శకుడు చక్రవర్తి అద్భుతమైన బాణీలతో ఏడు పాటలను రికార్డ్ చేశారు. ఇందులో బంగినపల్లి మామిడిపండు, అత్తమడుగు వాగులోన పిల్ల ఉంది పాటలు యువతరం ప్రేక్షకులను ఆకట్టుకోగా, ఈ మధుమాసంలో, మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే పాటలు మహిళా ప్రేక్షకులకు తెగ నచ్చేశాయి. అయితే చక్రవర్తి సమకూర్చిన నేపథ్య సంగీతం కూడా ప్రేక్షకులకు నచ్చింది. ముఖ్యంగా ఎస్పి రంజిత్ కుమార్ పాత్ర కోసం చక్రవర్తి సృష్టించిన థీమ్ మ్యూజిక్కు నందమూరి అభిమానులు ఫిదా అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ఏడున విజయదశమి కానుకగా నలభై ఐదు ప్రింట్లతో విడుదలైన కొండవీటి సింహం చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఎన్టీఆర్ నట విశ్వరూపం చూసి ఆయన అభిమానులు మురిసిపోయారు. ఎస్పి రంజిత్ కుమార్ పాత్ర పోషించడం ఎన్టీఆర్కు మాత్రమే సాధ్యం అని అన్నారు. దేశభక్తి, వృత్తిధర్మం, కుటుంబ బాధ్యతలను బ్యాలెన్స్ చేస్తూ సంఘర్షణాత్మకంగా కొండవీటి సింహం చిత్రాన్ని తీర్చిదిద్దారు రాఘవేంద్రరావు. సత్యానంద్ మాటలు, వేటూరి పాటలు, చక్రవర్తి సంగీతం, కెఎస్ ప్రకాష్ ఛాయాగ్రహణం ఈ సినిమాకి ప్రధాన బలంగా నిలిచాయి. ఇక కొండవీటి సింహం చిత్రం సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. అప్పటి వరకు ఉన్న కలెక్షన్ రికార్డులను ఈ సినిమా అధిగమించింది. అగ్ర కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు నటించిన ప్రేమాభిషేకం చిత్రం రికార్డులను సైతం క్రాస్ చేసి హయ్యెస్ట్ గ్రాసర్ చిత్రంగా నిలిచింది. ఆ రోజుల్లోనే నాలుగున్నర కోట్ల రూపాయలను కొండవీటి సింహం వసూలు చేసింది. ఇప్పటి లెక్కలతో పోలిస్తే అది వంద కోట్ల రూపాయల పైమాటే. అనంతపురంలోని శాంతి థియేటర్లో కొండవీటి సింహం రోజుకు నాలుగు షోలతో వంద రోజులు ప్రదర్శితమైంది. ఇలా తెలుగులో నాలుగు ఆటలతో వంద రోజులు ఆడిన తొలి సినిమా ఇదే. వైజాగ్లో మూడు వందల పదిహేను రోజులు ఆడింది. అనకాపల్లిలో లేట్ రన్లో, అంటే వంద రోజుల తర్వాత విడుదలైన డైరెక్టుగా నూట డెబ్బై ఎనిమిది రోజులు ప్రదర్శితమై లేట్ రన్లో నేటికీ ఇండస్ట్రీ రికార్డుగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి ఇరవై ఒకటిన మద్రాస్ యూనివర్సిటీ సెంటినరీ హాల్లో కొండవీటి సింహం చిత్రం శతదినోత్సవం జరిగింది. అక్కినేని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సినిమా పరిశ్రమలో ఉండగా ఎన్టీఆర్ పాల్గొన్న ఆఖరి వంద రోజుల వేడుక ఇదే. ఆ తర్వాత ఆయన రాజకీయాలతో బిజీ అయ్యారు.
సూపర్ స్టార్ కృష్ణ సరసన ముప్పై ఒక్క చిత్రాల్లో నటించిన ఘనత అతిలోక సుందరి శ్రీదేవిది. బాలనటిగా కృష్ణ కాంబినేషన్లో ఐదారు చిత్రాలు చేసిన శ్రీదేవి హీరోయిన్గా ఎదిగిన తర్వాత ఆయనతో నటించిన తొలి చిత్రం బుర్రిపాలెం బుల్లోడు. విజయ నిర్మల, జయప్రద తర్వాత హీరో కృష్ణ సరసన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరోయిన్ శ్రీదేవే. అంతేకాదు, కృష్ణ నిర్మించిన హిమ్మత్ వాలా చిత్రంతోనే శ్రీదేవి హిందీ చిత్ర పరిశ్రమలో కథానాయికగా ఎదిగారు. ఆ కృతజ్ఞతాభావంతో తను హిందీ సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ తీరిక చేసుకొని హీరో కృష్ణ చిత్రాల్లో నటించేవారు శ్రీదేవి. పంతొమ్మిది వందల ఎనభైలో హీరో కృష్ణ, శ్రీదేవి కాంబినేషన్లో నాలుగు చిత్రాలు విడుదలయ్యాయి. వాటిలో తొలి సినిమా ఘరానా దొంగ. సూపర్ స్టార్ కృష్ణ, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కలయికలో వచ్చిన రెండో సినిమా ఇది. భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించడానికి కేరాఫ్ అడ్రస్గా నిలిచిన నిర్మాత త్రివిక్రమరావు హీరో కృష్ణతో నిర్మించిన తొలి చిత్రం ఘరానా దొంగ. ఆ తర్వాత కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లోనే త్రివిక్రమరావు నిర్మించిన ఖైదీ రుద్రయ్య సినిమా కూడా సంచలన విజయం సాధించింది. ఇద్దరు ప్రముఖ రచయితలు సత్యానంద్, జంధ్యాల ఒకటిగా కలిసి చిత్రరంగంలో నడవాలని నిర్ణయించుకున్న తర్వాత రచన చేసిన సినిమాల్లో ఇది మొదటిది. ఈ సినిమాకు సత్యానంద్ మాటలు రాశారు. హీరో కృష్ణ చలాకీ నటన, శ్రీదేవి గ్లామర్, సత్యానంద్ మాటలు, వేటూరి పాటలు ప్రేక్షకులకు తెగ నచ్చేశాయి. పాటల్ని అందంగా, ఆకర్షణీయంగా తీయడంలో రాఘవేంద్రరావు స్పెషలిస్ట్ అని వేరే చెప్పనక్కర్లేదు. ఘరానా దొంగ చిత్రంలో పాటల్ని ప్రేక్షకులకు నచ్చే విధంగా అభిమానులు ఈలలు వేసే రీతిలో చిత్రీకరించారు రాఘవేంద్రరావు. ఈ చిత్రంలో మెయిన్ విలన్గా రావు గోపాలరావు, ఆయన కొడుకుగా మోహన్ బాబు నటించారు. భారీ ఓపెనింగ్స్తో విడుదలైన ఘరానా దొంగ చిత్రం ఘన విజయం సాధించింది.